భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుంది అని అనౌన్స్ చేస్తారు, వెంట వెంటనే రియల్ ఎస్టేట్ వెంచర్లు అనౌన్స్ చేస్తారు, కానీ ఎయిర్పోర్ట్ రాదు. ఎయిర్పోర్ట్ భూముల్లో కనీసం మీరు పదిహేను వేల అందరూ పోరాటం చేస్తే ఐదు వేల ఎకరాలు తీసుకొచ్చారు. పొలాల మీద ఆధారపడ్డ జీవితాలు, రైతుల ఇళ్లలో పెళ్లికో పబ్బానికో కష్టానికో ఏదో ఒక జబ్బు పడతారో ఒక పెళ్లి ఉంటుందో దానికి పొలం అమ్ముకుంటారు. ఈ రోజున మీరు అన్ని మీ పగ కబంధ హస్తాలు పెట్టుకోవటం వల్ల ఆరు పెళ్లిళ్ళు ఆగిపోయినాయి. మీకు ఆ సంగతి తెలుసు ఒక చిన్నపాటి గ్రామంలో. అలాంటిది మీకు తెలుగుదేశం ప్రభుత్వం ఇదా మీరు ఇచ్చేది? ఈ రోజున రైతులు పొట్టగొట్టారు, రైతుల నోట్లో మట్టి కొట్టారు మీరు. అది మీరు చేసింది. ఇది నేను చూస్తూ ఊరుకుండలేను. ఎంత కరప్షన్ ఉంది, మీ లిస్టు తీస్తాను మీ శాసనసభ్యులందరి, ఎంతమంది ఎన్ని భూములు కొన్నారో భోగాపురంలో ఒక్కొక్కరి లిస్టు నేను తీస్తాను, చెప్తాను ప్రజలకి. మరి దీని ఏమైనా కరప్షన్ కాదంటారా? దీన్ని దీన్ని అవినీతి కాదంటారా? ఏం మాట్లాడతారు మీరు? నిజంగా ఒక ఎయిర్పోర్ట్ కట్టాలి అంటే ఎన్ని వేల ఎకరాల మీకు అన్ని లెక్కలు చెప్తాను తర్వాత. రైతాంగాన్ని ధ్వంసం చేశారు, పొలాల్ని ధ్వంసం చేశారు, ప్రకృతిని ధ్వంసం చేశారు మీరు. మీరు ఎస్సీజెడ్ల పేరు మీద ఈ రోజున మళ్ళీ కూర్చొని భోగాపురం ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ అని చెప్పి ఎయిర్పోర్ట్ ఎక్కడా ఏముంది మొత్తం కూర్చొని భూముల్ని తీసుకొని మీ కబ్జాలో పెట్టుకోవడం తప్ప ఒక్క అభివృద్ధి లేదు. ఏం మాట్లాడతారు మీరు? అలాగే నష్టపోయిన రైతులకి మీరు పరిహారం ఏమిచ్చారు? మీరు పరిహారం ఇస్తారా? మీరు ఎంతసేపు కూర్చోబెట్టి భూములు లాక్కున్నంత ఇంట్రెస్ట్, మీరు పరిహారం కట్టే పరిస్థితిలో లేరు. కానీ మీ చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యేలందరికీ ఇక్కడ బొల్లు వందల ఎకరాలు ఉన్నాయి. ఇక్కడ ఎవరు అబ్బసం మీదంతా? మీరు మీరు ఇష్టం వచ్చినట్టు తీసుకోవడానికి ఎవరు అబ్బసం మీది? మీరు ఇష్టానికి దోపిడీ చేస్తే చూస్తూ కూర్చుంటారు. జనసేన ఉట్టే చేతులు కట్టుకొని కూర్చోది ఇక్కడ జనసేన పార్టీ. ఇంకొకసారి మీ దోపిడీ విధానాల వల్ల, మీరు నష్టపరిచే విధానాల వల్ల మీరు ఇంకొకసారి వేర్పాటు వాదాలు వస్తే మీ వల్ల మటుకు నేను చేతులు మడుచుకు కూర్చునే వ్యక్తినైతే కాదు.